Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు సింపుల్గా ఉండే ఒక స్నాక్ ఐటెం చూపిస్తున్నాను, semiya cutlet. సో ఈజీగా అయిపోతుంది. దానికి కావాల్సింది వచ్చేసి సేమియా ఒక కప్పు తీసుకున్నాను ఒక చిన్న ప్లేట్లో. దాని తర్వాత వచ్చేసి potatoes టూ తీసుకున్నాను, ఉల్లగడ్డలు. ఇప్పుడు ఈ రెండు బాయిల్ చేసుకోవాలి. ఉల్లగడ్డలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని బాయిల్ చేసి పెట్టుకున్నాను. అలానే సేమియా కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని సేమియాని కూడా ఉడికించి పక్కకు తీసుకొని పెట్టుకోవాలి, దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి. ఇప్పుడు ఈ ఈ పొటాటోని మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మ్యాష్ చేసేసి పెట్టుకోండి, పొట్టంతా తీసేసి. ఇక్కడ నేను పెట్టుకున్నాను చూడండి, అలా పెట్టుకోండి. దాని తర్వాత సేమియా కూడా ఉడికించి పెట్టుకున్నాం కదా, సో దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ఇందాక మనం పొటాటో ఉడికించి పెట్టుకున్నాం కదా స్మాష్ చేసుకొని, సో దాన్ని వేసుకుంటున్నాను. దాంట్లోనే ఇందాక సేమియా కూడా ఉడికించి పెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని బాయిల్ చేసి పెట్టుకోండి సేమియాని. కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నారంటే వాటర్లో కొంచెం మెత్తగా కాకుండా పొడి పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు సేమియా ఉడికించి పెట్టుకునేది కూడా మొత్తం వేసుకున్న తర్వాత నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన ఆనియన్స్, తర్వాత వచ్చి పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు సేమియా ఉల్లగడ్డ రెండు వేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్స్, సో అవి కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను దాంట్లోనే. దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేను. తర్వాత మనం కా ఆ కారం కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి కొద్దిగానే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో సాల్ట్, టేస్ట్కి సరిపోయే అంత సాల్ట్ యాడ్ చేసుకోండి దీంట్లో. దాంట్లోనే కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం చూసి వేసుకోండి. దాని తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు గరం మసాలా కొద్దిగా యాడ్ చేస్తున్నాను.
సో ఇవన్నీ వేసేసుకొని Bread crumbs నేను రెడీగా చేసి పెట్టుకున్నాను. మన దగ్గర బ్రెడ్ ఉంటే దాన్ని మిక్సీకి వేసేసినామంటే అది ఫైన్ పౌడర్ లాగా వచ్చేస్తుంది. సో అది కూడా వేసుకుంటే మనకు కలుపుకునేటప్పుడు బైండింగ్ బాగుంటుంది. సో ఆ Bread crumbs కూడా నేను వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ వేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి కొద్దిగా యాడ్ చేశాను. దాని తర్వాత చాట్ మసాలా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేకపోయినా పర్లేదు. సో ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. semiya ప్లస్ ఉల్లగడ్డ రెండు ఉడికించి పెట్టేసుకున్నామంటే, ఈ ఆనియన్స్ పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. ఆ రెండు ఒక్కొక్క పక్క స్టవ్లో పెట్టేసుకున్నామంటే రెండు బాయిల్ అయిపోతుంది. దాని తర్వాత ఇవన్నీ మనం కట్ చేసి పెట్టుకుంటాం కదా, సో కలుపుకునే దానికి ఈజీగా ఉంటుంది అండ్ తొందరగా కూడా అయిపోతుంది మనకు. సో ఎప్పుడైనా చేయాలనుకునేటప్పుడు ముందుగా మనం ఒకసారిగా రెండు స్టవ్ల పైన ఒక పక్క semiya ప్లస్ పొటాటో రెండు పెట్టేసినామంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇంకా దాని తర్వాత మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి అంతే, కాబట్టి సింపుల్గా అయిపోతుంది. సో నెక్స్ట్ ఇలా కట్లెట్ సైజుల్లో Bread crumbs పెట్టుకున్నాం కదా, అలాగా చేసేసుకొని కట్లెట్ సైజులో బ్రెడ్ క్రమ్స్లో దాన్ని బాగా డిప్ చేసి పెట్టుకుంటున్నాను ఒక్కొక్కటే. మీరు ఏ షేప్ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసేసుకోవచ్చు. ఇట్లా రౌండ్ అనేసే కాదు, ఏ షేప్లో అన్నా చేసుకోవచ్చు. సో ఒక్కొక్కటే చేసుకొని బ్రెడ్లో డిప్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను. అప్పుడు మనం ఫ్రై చేసేటప్పుడు ఇలా బ్రెడ్ వేస్తే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. సో నెక్స్ట్ ఈ మిగతావన్నీ చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు పక్కన స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని సో ఆయిల్ వేసి కొంచెం హీట్ చేసుకోవాలి. మనం డీప్ ఫ్రై ఏం చేయడం లేదు, జస్ట్ షాలో ఫ్రై లాగా చేస్తున్నాం కాబట్టి మనం కొద్దిగా ఆయిల్ తీసేసుకొని ఇవి ఫ్రై అయ్యి ఫ్రై అయ్యే వరకు సరిపోయేంత ఆయిల్ అయితే మనకు సరిపోతుంది. ఆయిల్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని అది హీట్ అయ్యేలోపు మనం రిమైనింగ్ కూడా కట్లెట్స్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాము. సో ఇక్కడ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటే పెట్టి ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. దా దానివల్ల మనకి కాలుతుంది లోపల మొత్తం, లేదంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది, టేస్ట్ అనేది బాగుండదు. కొంచెం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని కొంచెం టూ సైడ్స్ కాల్చుకున్నామంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగుంటుంది.
మీరు కావాలంటే దీనిపైన కూడా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు కింద ప్యాన్ పైన ఆయిల్ వేసి మనం అన్నీ ఫ్రై చేసుకుంటున్నాం కదా, పైన కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని కూడా మీకు కావాలంటే ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని కాల్చుకోవడమే. సో ఇప్పుడు మనకు గోల్డెన్ కలర్లో వచ్చేసింది కదా, అంతే. ఇది ఫ్రై అయి మనకి తినేటప్పుడు సాఫ్ట్గానే ఉంటుంది, మెత్తగానే ఉంటుంది. ఎందుకంటే క్రిస్పీగా ఏం ఉండదు ఇది. మనం పొటాటో సేమియా వేసినాం కాబట్టి రెండు సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి మనకి కట్లెట్ కూడా మెత్తగానే వస్తుంది. మరి మనకు అంత క్రిస్పీ క్రిస్పీగా రాదు, కానీ తినడానికి బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలా ఒక్కొక్కటే ఫ్రై అయిన తర్వాత టూ సైడ్స్ వేసి ఫ్రై చేసుకోండి, అంతే. టూ సైడ్స్ ఫ్రై అయిన తర్వాత ఇంకా సర్వ్ అవుట్ చేసుకోవడమే, అంతే. టేస్ట్ బాగుంటుంది, ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ టమాటో కెచప్తో పేరప్ చేసుకుంటున్నాను. అలానే కూడా తినచ్చు, టేస్ట్ బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఈవినింగ్ టైంలో ఎప్పుడన్నా స్నాక్ తినాలనిపిస్తే వేడివేడిగా ఇలా చేసుకొని ట్రై చేయండి. మన ఇంట్లో ఉండే ఐటమ్సే కదా, కొత్తగా ఏం యాడ్ చేయలేదు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. జస్ట్ అవన్నీ మనం బాయిల్ చేసి పెట్టుకున్నామంటే ఫైవ్ మినిట్స్లో చేసేస్తాం అంతే. అంతే, semiya cutlet ready. So thanks for watching.